హాయ్ అండి, welcome to Shobha's Vantalu. ఈరోజు నేను మిల్క్తో కొబ్బరి లడ్డు చేస్తున్నాను. చూడండి, టెక్స్చరు దూది పేడలా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇది డిఫరెంట్గా ఉంటుంది. మీరు దీన్ని ఎవరైనా చేసింటే కమెంట్ చేయండి నాకు. చూడండి, 2 కొబ్బరి చిప్పలు తీసుకొని అలాగా పచ్చివి, లేదంటే డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలా పెచ్చులు తీయండి. పైన పెచ్చులు తీస్తే ఆ బ్లాక్ కలర్ అంతా పోతుంది. అలాగా పెచ్చులు తీసుకోండి. అలాగా అంతటిని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక జార్లో వేసుకోండి. ఇది మిక్సీ వేసుకోండి. అలాగా మళ్ళీ ఒకసారి వేసుకోండి, పౌడర్ అవుతుంది. చూడండి, పౌడర్ అయింది. మీరు డ్రై కోకోనట్ పౌడర్ కూడా అలాగే చేసుకోవచ్చు, లేదా బయట కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరిగించుకోండి. పావు అంత అయ్యేలాగా మరిగించుకోండి. చూడండి, ఫ్యాట్ మిల్క్ తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. లేదంటే నార్మల్ అయిన తీసుకోవచ్చు. ఫ్యాట్ మిల్క్ అయితే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగా పాలన్నీ మరిగించుకొని నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కొబ్బరి కొద్దిగా వేయించుకోండి. పచ్చివాసన అనేది పోతుంది. కొంచెం మనకు స్మెల్ వస్తుంది కదా పచ్చి కొబ్బరి, కొంచెం వేయించుకోండి. డ్రైది అయితే అలానే వేయచ్చండి, పచ్చిది కాబట్టి కొద్దిగా వేయించుకుంటే బాగుంటుంది. అలాగా లైట్గా వేయించుకోండి. చూడండి, పెచ్చులు వేయడం వల్ల బాగా వైట్గా బాగుంటుంది. మనం అలాగే వేసామనుకో నల్లగా ఉంటుంది. నెక్స్ట్ ఈ స్పూన్తో ఒక 6 స్పూన్లు షుగర్ వేసుకోండి. 6 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇంకా మీరు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఇలాగా వేసుకొని కలుపుకోండి.
కొద్దిగా కలర్ వేసుకోండి. కలర్ వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి లడ్డూలు. మనము కుంకుమ పువ్వును కూడా పాలల్లో వేసి వేయచ్చు. నేను అది కూడా వేశాను. ఇది కొంచెం ఇది వేయడం వల్ల కలర్ ఎక్కువగా అనిపిస్తుంది కొంచెము. నెక్స్ట్ కొద్ది ఈ పౌడర్ అంతా వేసేసుకోండి. పావు అంతా అయ్యాక అలా అంతటిని వేసుకొని కలుపుకోండి అడుగంటకుండా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా జాజికాయ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. మనము యాలకులు వేసుకో దానికన్నా ఇది వేసుకున్నామనుకో ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మసాలా ఫ్లేవర్తో లడ్డు. అలా ఉడికించుకోండి. అది కొంచెం అలా అండి, జాజికాయను అట్లా కొద్దిగా పౌడర్ లాగా చేసుకొని మనము తురుముకొని వేసుకోవచ్చు. రొటీన్గా వేసే యాలకుల పౌడర్ కన్నా ఇలా ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కానీ మనము లవంగాలు కూడా వేసుకుంటుంటాము. అలా వేసి చూడండి, చాలా బాగుంటుంది. స్వీట్లలో మనం యాలకుల పౌడర్ కాకుండా అలాగా స్పైసీగా బాగుంటుంది ఫ్లేవరు. స్వీట్తో పాటు అలాగ మనం కొన్ని పాయసాలలో చూస్తుంటాము, లవంగాలు కూడా ఉంటాయండి. అది ఒక ఫ్లేవర్ బాగుంటుంది చూడండి. ఇలా దగ్గరగా కలుపుకోండి. ఆ మిశ్రమం అంతా దగ్గర అయ్యే వరకు. పాలన్నీ ఎగిరిపోవాలి.
అలా పాలు ఉడుకుతా దగ్గరగా ఉడకాలి. అప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోండి. పాలల్లో వేసి కూడా వేసుకోవచ్చు. ఏంటంటే పాలు ఎక్కువయ్యి ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉడికించాలి కదా, అందుకోసం నేను వట్టిగా డ్రైగా వేసాను. పాలల్లో వేసుకున్నా కూడా బాగుంటుంది, కలర్ లేకుండా అది కూడా అలానే వేయచ్చు. కొద్దిగా ఎక్కువ ఉండాలని కొంచెం లైట్ కలర్ వేసాను అంతే. అలా కలుపుకోండి. షుగర్ అండి అలా చాలకుంటే ఇంకా కొంచెం ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను 6 అండి, 6 స్పూన్లు పట్టింది నాకు. మీరు కావాలంటే ఇంకా ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా చేసుకోండి, గెస్ట్లు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఈజీగా మనము ఏం చేయాలా అని మనకు తోచనప్పుడు ఇది ఇలా అయితే ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎలాగో కొబ్బరి చిప్పలు ఉంటాయి, కొబ్బరి ఉంటుంది, ఈజీగా పాలు ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. డిఫరెంట్గా ఎప్పుడు కొబ్బరి ఉండలే కాకుండా, కొబ్బరి లౌజులు కాకుండా ఇలాగా ట్రై చేయండి, బాగుంటుంది. మిల్క్ తోటి అలాగా కలుపుకుంటూ దగ్గర అయ్యే వరకు కలుపుకోండి. చూడండి, అడుగంటలేదు అసలు. ఇలా అడుగంటకుండా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడే కానీ నీట్గా అలాగా కలుపుకోండి, అడుగంటకుండా. పాలు కదా తొందరగా అడుగంటుతాయి, మనము దగ్గరుండి కలుపుకోవాలి. అంత 15 మినిట్స్లో అయిపోతుందండి. మనము దగ్గరుండి కొంచెం హైలో మంట హైలో పెట్టుకొని పెట్టుకుంటే 15 మినిట్స్లో అయిపోతుంది స్వీటు. చాలా టేస్టీగా తినొచ్చు. చూడండి, అలా ఇంకా ఇట్లా పట్టుకొని బాగా తిప్పచ్చు. చూడండి, ఉండ ఫామ్ అయింది, ఇంకా రెడీ అయినట్టే. చూడండి చూడండి, అలా గట్టి పడాలి. మన కొబ్బరి ఉండ ఎలా పట్టుకుంటే గట్టిగా అనిపిస్తుందో అంతవరకు కలపాలండి. చూడండి, ఎక్కడే కానీ మాడలే. చూడండి నీట్గా అలా మనం దగ్గర ఉంటే తొందరగా అయిపోతుంది.
దగ్గరుండి కలుపుకోవాలండి. మంట హైలో ఉన్నా కూడా తొందరగా అయిపోతుంది. అలా ఉండలు చేసుకొని మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు ఉండలు చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దవే చేసుకున్నా, మీరు కావాలంటే చిన్నవి సగం చేసుకోవచ్చు. చిన్నవి చిన్న చిన్న ఉండలు ఒక 10 అవుతాయి. ఇవి 6 అయినాయండి. చూడండి, ఒక ప్లేట్లో పెట్టుకుని అలా కొబ్బరిలో ఇవి బాదం పిస్తాలండి. ఆ ముక్కలు బాదం పిస్తా ముక్కలు వేసి ఆ పౌడర్లో అలా కొబ్బరి బాదం పిస్తా ముక్కలు అంటుకొని చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా లుక్ అండ్ ఫీల్ చాలా బాగుంటుంది తినడానికి, చూడ్డానికి చాలా ఇష్టంగా తింటారు ఒకసారి చేస్తే. అన్నింటినీ అలాగా కొబ్బరిలో బాదం పిస్తా ముక్కలతో అలాగా డెకరేట్ చేసుకోండి. అలా అన్నింటినీ చూడండి, అన్నీ రెడీ అయినాయి. మొత్తం సరిపోయింది. 2 స్పూన్ల కొబ్బరి వీటికి, 2 స్పూన్ల బాదం పిస్తా ముక్కలకు. అలా ఫ్రెష్ చేసుకొని నీట్గా ఇది సింపుల్గా అండి అయిపోయే స్వీటు, టేస్టీగా సింపుల్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మనం తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ అండి. అందరు ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు మరిన్ని వీడియోలు, మంచి మంచి కొత్త కొత్త వీడియోలు, ఎప్పుడు చూడని చెయ్యని వీడియోలు వస్తాయి మీ ముందుకు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలాగ అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోండి. డిఫరెంట్గా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ వస్తాయి మీకు. తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.